జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 49వ దివ్యదేశమైన తిరుక్కురుగూర్ లేదా ఆళ్వార్ తిరునగరి దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 49వ దివ్యదేశమైన తిరుక్కురుగూర్ లేదా ఆళ్వార్ తిరునగరి తమిళనాడు రాష్ట్రంలో తిరునెల్వేలి జిల్లాలో ఆళ్వార్ తిరునగరి అనే ప్రాంతంలో కలదు. ఈ క్షేత్రం నవతిరుపతులుగా పిలువబడే 9 దివ్యదేశాల్లో ఒకటి. ఈ క్షేత్రం నమ్మాళ్వార్లకు జన్మస్థలం. ఆళ్వార్ తిరునగరి చుట్టూ 8 దివ్యదేశాలు కలవు. ఈ 9 దివ్యదేశాలను కలిపి నవతిరుపతులుగా పిలుస్తారు. ఈ నవతిరుపతుల క్షేత్రాలను దర్శించుకున్న మానవులకు నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈ క్షేత్రం అతి పురాతనమైనది. ప్రళయానికి ముందు ఏర్పడిన క్షేత్రం. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు ఆదినాథ పెరుమాళ్లుగా తూర్పు ముఖంగా నిలుచుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు ఆదినాథవల్లి తాయారుగా కొలువై ఉంటుంది. నమ్మాళ్వార్లకు ఇక్కడ ప్రత్యేక సన్నిధి కలదు. ఇక్కడ బ్రహ్మతీర్థము, తామ్రపర్ణి నది కలవు. విమానం పేరు గోవింద విమానం. బ్రహ్మకు, నమ్మాళ్వార్లకు, మధురకవి ఆళ్వార్లకు స్వామి ప్రత్యక్షమయ్యారని తెలుస్తోంది. నమ్మాళ్వారు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఇక్కడ ఉన్న చింత చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము శ్రీ మహావిష్ణువు బ్రహ్మతో తాను తామ్రపర్ణి నది సమీపంలో ఆదినాథన్ పెరుమాళ్ అనే పేరుతో అర్చామూర్తిగా కొలువుంటానని చెప్పి ఈ ప్రదేశంలో వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మకు ఉపదేశం చేశారు కాబట్టి ఈ స్థలాన్ని కురుగూర్ అని పిలుస్తారు. ఆ తరువాత కలియుగంలో నమ్మాళ్వార్లు ఈ క్షేత్రానికి సమీపంలో వెల్లవరల్ ఉదయవంగ దంపతులకు జన్మించారు. నమ్మాళ్వార్లు పుట్టినప్పటి నుండి కళ్ళు తెరవకపోవడంతో తల్లిదండ్రులు ఎంతో బాధపడి నమ్మాళ్వార్లను ఆదినాథ పెరుమాళ్ళ వద్దకు తీసుకువెళ్లారు. ఆదినాథ పెరుమాళ్ళ వద్దకు వెళ్ళగానే నమ్మాళ్వార్లు కళ్ళు తెరవడమే కాకుండా నడిచి అక్కడ ఉన్న చింత చెట్టు దగ్గరకు వెళ్ళారు. అంతేకాకుండా అప్పటి నుండి 16 సంవత్సరాల పాటు చింత చెట్టు వద్ద కఠినమైన తపస్సు చేస్తూ ఉండిపోయాను. ఆ తరువాత మధురకవి ఆళ్వార్లు ఈ క్షేత్రంకు వచ్చిన తర్వాత నమ్మాళ్వార్లను చూసి ఆశ్చర్యపడి ఆయన్ని కొన్ని ప్రశ్నలు అడిగారు. నమ్మాళ్వార్లు చెప్పిన సమాధానం విని ఎంతో సంతోషించి నమ్మాళ్వార్లను గొప్ప జ్ఞానిగా తెలుసుకున్నారు.
ఈ చింత చెట్టు త్వరలో ఉండి నమ్మాళ్వార్లు అనేక ప్రబంధాలు రచించారు. ఈ చింత చెట్టును ఇప్పటికీ పూజా కార్యక్రమాలు జరిపిస్తారు. ఆళ్వార్ తిరునగరిలో 9 దివ్య దేశాల యొక్క ఉత్సవమూర్తుల గరుడ సేవ చాలా ముఖ్యమైనది. నమ్మాళ్వార్ ఉత్సవమూర్తిని హంస వాహనం మీద ఆలయానికి ఎదురుగుండా ఉన్న మండపంలో తీసుకుని వస్తారు. ఆ తరువాత నవతిరుపతుల దివ్య క్షేత్రాల నుండి 9 మంది ఉత్సవమూర్తులను గరుడ వాహనం పైన తీసుకువచ్చి ఊరేగింపు చేస్తారు. ఈ ఉత్సవానికి అనేక మంది భక్తులు తరలి వస్తారు. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన ఆళ్వార్ తిరునగరి దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.